పోవచ్చు, అనుష్ఠానం చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. కానీ గురువుగారి దగ్గర విన్నటువంటి శిష్యులలో ఎవరో ఒకడు గురువుగారు ఎలా ప్రవర్తిస్తారో అలాగే ప్రవర్తించి అలాగే సాధన చేసి గురువుగారు ఎలా చెప్తారో అలాగే అందిపుచ్చుకుని గురువుగారి తర్వాత లోకానికి చెప్తాడు. ఇప్పుడు గురువుగారి ఐశ్వర్యం ఎవరిదైంది? లోకానికి అంతటిది అయింది, శిష్యులందరిది అయింది తప్ప ఒక్క తన బిడ్డలది కాదు. మిగిలినటువంటి చోట తల్లిదండ్రుల ఆస్తి ఒక్క పిల్లలకి మాత్రమే చెందుతుంది. గురువుగారి ఆస్తి గురువుగారు ఒక్కరికి చెందదు. గురువుగారి ఆస్తి జ్ఞానం, గురువుగారి ఆస్తి భక్తి, గురువుగారి ఆస్తి భగవంతుడు. అది ఎవరికి చెందుతుంది అంటే ఆయన బ్రతికున్నంతకాలం పంచిపెట్టడమే ఆయన పని అయినప్పుడు అది అందరికీ చెందుతుంది. అందుకే గురువు మహాత్యాగమూర్తి. అటువంటి గురువు లేని విద్య గుడ్డి విద్య. అందులో మొట్టమొదటి గురువు లోకంలో ఎవరు అంటే తల్లి. ఎందుచేత తల్లి గురువైంది?